హలో! నమస్తే. అందరు బాగున్నారా? ఈ రూమ్‌ని చూసి భయపడకండి. ఇది సండే ఏం పని లేదని చెప్పేసి లాండ్రీ రూమ్ ఉంటుంది కదా! ఆ రూమ్ క్లీనింగ్ పెట్టుకున్నాను. యూజువల్లీ లాండ్రీ రూమ్ బాగానే పెద్దగానే ఉంటుంది. ఏమైనా ఎక్స్ట్రా స్టఫ్ ఉన్నా కూడా ఇందులోనే పడేస్తూ ఉంటామన్నమాట. తర్వాత సర్దేసుకుందాంలే అని చెప్పి అది అలా పేరుకుపోతూ ఉంటుంది. బెడ్షీట్స్, బ్లాంకెట్స్ అన్నీ ఈ రూమ్లోనే ఆర్గనైజ్ చేసి పెట్టేస్తాను. వాటితో పాటు mini pillows, cushions, door mats అన్నీ కూడా ఈ రూమ్లోనే ఉంటాయి. ఇదైతే 1 ఇయర్ అయిపోయింది నేను సర్దాలి సర్దాలి అనుకొని. యాక్చువల్లీ నేను మీకు విషయం చెప్పాలా, మేము ఈ ఇంటికి వచ్చి కరెక్ట్గా 1 ఇయర్ అవుతుంది. అండ్ కెనడా వచ్చి 2 ఇయర్స్ అవుతుంది లాస్ట్ ఆగస్ట్ 31కి. అసలు రోజులు ఎలా అయిపోతున్నాయో అర్థం కావట్లేదు.
బీరకాయ ఫ్రై, కొబ్బరి ఉల్లిగడ్డ పొడి, చపాతి. మేము దీన్ని ఉల్లిగడ్డ కారం అంటాం. కొబ్బరి పొడి, కొబ్బరి పొడి లేదా ఉల్లిగడ్డ కారం అంటారు.
స్కూల్ హాలిడేస్ అయితే అయిపోవచ్చాయి. ఇంకా బ్యాక్ టు స్కూల్ షాపింగ్ చేయాల్సిన పని మాత్రం అలానే ఉంది. వీళ్ళేమో స్కూల్ షాపింగ్కి తీసుకెళ్ళమని అడుగుతున్నారు. అయితే వీళ్ళకి ఇచ్చిన డ్యూటీ ఏంటంటే, మీరు మీ రూమ్ క్లీన్ చేసుకొని బెడ్షీట్స్ అవన్నీ నీట్గా పెట్టారు అంటే స్కూల్ షాపింగ్కి తీసుకెళ్తాము అని చెప్పి. పాపం అలా చెప్పకపోయినా కూడా వీళ్ళు సర్దేస్తారు. కానీ జస్ట్ ఊరికే ఒక చిన్న మాట అలా చెప్పాను, వెంటనే వెళ్ళి సర్దేశారు. మంచిగా డ్రెస్అప్ అయిపోయారు. లాస్ట్ వీడియోలో అభిని చూసి అభి ఎంత హైట్ అయిపోయాడు Manasa అని అడుగుతున్నారు. అవును, వాడు హైట్ అయ్యాడు. అండ్ కొంతమంది చాలా రోజుల తర్వాత వీడియోస్ చూస్తున్నామన్నారు. యాక్చువల్లీ నోటిఫికేషన్స్ చాలా చాలా మందికి వెళ్ళట్లేదు. యూట్యూబ్ ఇంకా ఆల్గరిథం చేంజ్ అవుతూనే ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం కూడా ఎవాల్వ్ అవుతూ ఉండాలి. ఇన్ కేస్ మీకు కానీ నోటిఫికేషన్స్ రాలేదు అంటే ఒక్కసారి వీడియోని లైక్ చేయండి. ఆ తర్వాత నోటిఫికేషన్స్ ఆఫ్ చేసి ఆన్ చేయండి, లేదా అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that notifications వస్తాయి. నేను కూడా మన పాత వాళ్ళ మెసేజెస్ చాలామంది మిస్ అవుతున్నాను. నాకు అర్థమవుతుంది, నోటిఫికేషన్స్ రాకపోతే ఎవరు చూడరు కదా, స్లోగా అలా వెనక్కి వెళ్ళిపోతూనే ఉంటుంది. It's okay. మీరైతే లైక్ చేయడం మర్చిపోకండి. నేను ఆ స్టీల్ క్లీనింగ్ పౌడర్ ఎప్పుడైతే తెచ్చుకున్నానో అది తెచ్చుకున్నప్పటి నుంచి స్టీల్స్ ఊరికే తోముతూనే ఉన్నాను. ఎంత ఎంత నీట్గా అయిపోతున్నాయో అసలు, కొత్త దానిలాగా అయిపోతున్నాయి. నేను నిజంగా అబ్సెస్డ్ అయిపోయాను. స్టీల్ సామాన్లే కాదు, సింకును కూడా తోమేస్తున్నాను. అది కూడా బాగా తలతల మెరిసిపోతుంది. ఇంకా నేను చెప్పాను కదా బ్యాక్ టు స్కూల్ షాపింగ్ వెళ్తున్నాము అని చెప్పి. ఫస్ట్ అయితే వాల్మార్ట్కి వెళ్తున్నాము. వాల్మార్ట్ కాస్కోకి వెళ్ళి అక్కడ ఏమన్నా చూసి అక్కడ ఏం దొరకకపోతే స్టేపుల్స్ are అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవాలి అనేది ప్లాను. మామూలుగా అయితే ఈ టైంకి అంతా అయిపోతుంది షాపింగ్. బట్ ఈసారి కొంచెం లేట్ అయింది. ఎందుకంటే స్కూల్ నుంచి ఏమి ఇన్ఫర్మేషన్ రాలేదు ఏం తీసుకోవాలి స్టఫ్ అదంతా. ఇప్పుడు వచ్చింది కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది ఇంకా ఇంత లేట్గా. ఈలోపు మేము వెళ్ళే టైంకి అయితే చాలా వరకు స్టఫ్ అంతా అయిపోయాయి. పిల్లలకైతే అన్నీ దొరకవు ఎప్పుడు వెళ్ళినా కూడా. అంటే very beginning of the ఇయర్ వెళ్ళినా కూడా అంతగా అన్నీ దొరకవు. ఏవో ఒకటి అమెజాన్ నుంచి ఇలా ఆర్డర్ చేసుకోవాల్సిందే. అండ్ ఇప్పుడు ఇక్కడ కావాల్సినవన్నీ తీసుకొని మిగతావన్నీ అమెజాన్లో ఆర్డర్ పెట్టాలి. ఆల్రెడీ పండు అయితే లిస్ట్ ఇచ్చింది ఏమేమి పెట్టాలి అని. అసలు స్కూల్ షాపింగ్ ఏమో కానీ వీటికే ఎంత ఖర్చు అయిపోతుందో. కానీ పిల్లలకి ఎందుకో తెలియదు, ఈ బ్యాక్ టు స్కూల్ షాపింగ్ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. వీళ్ళంతా ఏం చేస్తారు తెలుసా, ఇవన్నీ చాలా వరకు స్టఫ్ అంతా స్కూల్లో పెడతారు. ఇయర్ ఎండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అవి ఉన్నట్టు వెనక్కి తీసుకొని వచ్చేస్తారు. ఎస్పెషల్లీ అబ్బు, వాడికి ఈ ఇయర్ ఎక్స్ట్రా ఐటమ్ ఏమి యాడ్ అయిందో తెలుసా, వన్ స్టఫ్లో హెడ్ ఫోన్స్ యాడ్ అయ్యాయి. మీరు అడిగే ముందే చెప్తున్నాను, అభి ఇప్పుడు గ్రేడ్ ఫోర్త్కి వెళ్తాడు, పండు ఏమో గ్రేడ్ 10థ్కి వెళ్తుంది. పండు వేరే స్కూల్ వెళ్తుంది, అభి వేరే స్కూల్ వెళ్ళబోతున్నారు. అది కాకుండా ఇద్దరికి డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ ఉంటాయి. అభి ఏమో 8 o'clockకి వెళ్ళిపోతాడు, పండు ఏమో 9:15 అట్లా వెళ్ళిపోతుంది. ఈవినింగ్ ఇంటికి రావడం కూడా అలానే ఉంటుంది, డిఫరెంట్ టైమింగ్స్లో వస్తారు. ఈసారి పండుకి సిలబస్ కొంచెం టఫ్ ఉండబోతోందని బయట టాక్. కొంచెం నర్వస్గా కొంచెం ఎగ్జైటింగ్గా ఉందంట. బట్ ఈ ఇయర్ చూసి నెక్స్ట్ ఇయర్ కావాలనుకుంటే వీళ్ళకి ప్రీ ఏపీ ఇలా డిఫరెంట్ లెవెల్స్ ఉంటాయి, కొంచెం కష్టంగానే ఉంటుందంట. అందుకే కొంచెం టెన్షన్ పడుతుంది. అది పక్కన పెడితే ఇవాళ నేను అండర్ 30 మినిట్స్లో అయిపోయే సింపుల్ లంచ్ మెనూ ఒకటి చూపిస్తాను. అదేంటి అంటే గోంగూర పచ్చడి, మామిడికాయ పప్పు, అన్నం, పెరుగు. ఆదివారం రోజు అలా షాపింగ్స్కి అలా బయటికి వెళ్ళొచ్చి ఇంటికి వచ్చి పెద్ద టైం లేదు అండ్ అలసిపోయి ఉంటాము అనుకుంటే ఇలాంటి లంచ్ మెనూస్ చేసుకోవచ్చు. మామిడికాయ పప్పు చూపించి చాలా రోజులు అయిపోయింది, చూపించమని అడిగారు, అందుకే నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నేను 2 గ్లాసెస్ కందిపప్పుకి 6 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇది నేను కడిగానులేండి, మళ్ళీ మీరు కడగలేదు అనుకుంటారేమో, అందుకే నేను మళ్ళీ కడిగేది కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ కడిగేసి మళ్ళీ 6 వాటర్ ఆఫ్ గ్లాసెస్ వేయాలి, 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలి. ఆ తర్వాత అందులోకి పసుపు అండ్ 3 స్పూన్ల కారం వేయాలి. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, అండ్ తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, ఎందుకంటే మేము కొంచెం ఎక్కువే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువే వేస్తాం. మీకు అది చూస్తే కూడా వామ్మో ఇంత కారమా అనిపిస్తుంది, కానీ అదైతే అంత స్పైసీ కూడా లేదు. మేము వాడేదైతే మేము డీప్ బ్రాండ్ది వాడతాం అనుకుంటాను, రెడ్ చిల్లీ పౌడరు, బట్ అంత కారం ఏమి ఉండదండి. అది అయ్యేలోపు నేను ఇక్కడ అన్నానికి కూడా పెట్టేస్తున్నాను. నేను 3 గ్లాసెస్ పెడతాను అన్నానికి. నేను వాడేది 3 ఫుల్ గ్లాసెస్ కాదు, 3/4 గ్లాస్వి 3 టైమ్స్ వేస్తాను అనమాట. నా దగ్గర ఈ స్టాకర్ ఉంది కదా, ఇందులోనే పెట్టేస్తాను. నేను డైరెక్ట్ అయితే రైస్ ఎప్పుడు చాలా తక్కువ పెడతాను డైరెక్ట్ గిన్నెలోకి. ఇది పెట్టేసానంటే మంచిగా అవుతుంది అండ్ నాకు క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో రైస్ కుక్కర్లో జస్ట్ 4 మినిట్స్ ఆన్ చేసి టైమర్ పెట్టేస్తాను, అది అయిపోతుంది. I mean అది ఇన్స్టెంట్ పార్ట్, నాకు చాలా ఈజీగా అయిపోతుంది. దాంట్లోనే పప్పు కూడా కావాలంటే చేసుకోవచ్చు, కానీ నేను పప్పు ఇలా కుక్కర్లో చేసేస్తాను. మీకు ఎవరికైనా ఇన్స్టెంట్ పాట్ లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. నేను అది తెప్పించుకొని కూడా ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అవుతుంది తెలుసా, 2018లో తెప్పించుకున్నాను. స్టిల్ ఇప్పటికీ చాలా మంచిగా పనిచేస్తుంది. నా ఫేవరెట్ టూల్ కిచెన్లో.
దాన్ని వాడినంతగా నేను ఏది వాడలేదు. దాని తర్వాత మిక్సీని వాడాను, కానీ ఈ మధ్యలో మిక్సీ కూడా రిపేర్ వచ్చి కొత్త మిక్సీ తెచ్చుకున్నాను, కానీ ఇన్స్టంట్ పాట్ మాత్రం అస్సలు మార్చలేదు. ఇంకా ఒకవైపు పప్పులో కట్ చేసుకున్న మామిడికాయలు కొంచెం చింతపండు వేసాను, ఎందుకంటే మామిడికాయ పులుపు తక్కువ ఉంది కాబట్టి. అండ్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తానండి, మెత్తగా అయిపోతుంది.
ఇంకా అది పక్కన పెడితే గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో మేము ఎలా చేసుకుంటామో చెప్తాను. నేను ఫస్ట్ ఆనియన్స్, కొన్ని ధనియాలు మంచిగా వేయించేసుకుంటాను. ఫస్ట్ ఆనియన్స్ అంట చిచ్చి, పీనట్స్ అండి. పీనట్స్ చెనక్కాయ విత్తనాలు మంచిగా వేయించుకోవాలి. కొన్ని కొన్ని తీసుకోవాలి, ఎక్కువేం అవసరం లేదు. ఈ రెండింటిని మంచిగా కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనికి తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. వేసుకొని గోంగూర ఉంటుంది కదా, మనం బాగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసి బాగా మగ్గించుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్లో అది మెత్తగా అయిపోతుంది. మీరు ఎంత గోంగూర తీసుకున్నా కూడా అది లాస్ట్కి పిడికెడంత మాత్రమే అవుతుంది. తర్వాత కొన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి నేను ఎక్కువ తీసుకున్నట్టే అనిపిస్తుంది, కానీ గోంగూర చాలా పుల్లగా ఉంటుంది కదా, సో ఆ పులుపుకి సరిపోవాలి అంటే మనం కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఆనియన్స్ ఇలా వెయ్యనండి, అంటే ఇలా ఆయిల్లో ఫ్రై చేసి ఇలా వేయను. దాన్ని సపరేట్గా రా ఆనియన్స్ కలుపుకుంటాను దాంట్లో. నేను ముందే చెప్తున్నాను, దీనికి ఆయిల్ వేయడానికి కొంచెం పెద్ద చేతులు కావాలి మనకు. నాలాంటి వాళ్ళకైతే ఆయిల్ వేయడానికి చాలా తక్కువ, I mean చాలా కష్టపడి వేయాల్సి ఉంటుంది. నేను ఆయిల్ చాలా తక్కువ యూజ్ చేస్తాను నేను వాడే రెసిపీస్లో అయితే. బట్ దీంట్లో మాత్రం ఎస్పెషల్లీ ఇది కొంచెం స్టోర్ ఉంటుందండి, ఒక 4-5 డేస్ are 1 week వరకు అయినా కానీ అలానే ఉంటుంది పచ్చడి. అందుకే ఆయిల్ ఎక్కువ వేయాల్సి ఉంటుంది. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. మీరు చూస్తూ ఉండండి, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. అండ్ ఇప్పుడు మనం కట్ చేసుకున్న గోంగూరని దీంట్లో వేసేసుకుంటే జస్ట్ మీరు 5 మినిట్స్ టైం ఇచ్చారు అంటే ఇది మెత్తగా మగ్గిపోతుంది. ఇక్కడ గోంగూర కొంచెం కాస్ట్లీనే ఉంటుంది, అందుకే మేము లిమిటెడ్గా తెచ్చుకుంటాం. ఒక కట్ట తెచ్చుకుంటేనే ఇంత వస్తుంది కదా, సో దొరికినప్పుడు ఇలా చేసేసుకుంటూ ఉంటాం. మోస్ట్ ఆఫ్ the times అభికైతే గోంగూర పచ్చడి అంటే చాలా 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 ఇష్టము. వాడు పచ్చడి ఒకటి ఉంటే తినేస్తాడు, అందుకే పచ్చడి చేయడానికి ప్రిఫర్ చేస్తాము. పప్పు చేసామంటే ఇద్దరు అంత ఇష్టంగా ఏం తినరు, నేను మా ఆయన మాత్రం తింటాం అంతే. ఇలా వేగిపోయిన తర్వాత ఫస్ట్ మనము ఈ పీనట్స్ అండ్ ధనియాలు మిక్సీకి వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ వేయించుకున్న పచ్చిమిర్చి గోంగూర మిక్సీకి వేసుకొని అందులోకి ఉప్పు కూడా వేసేసుకొని అవన్నీ మనం గ్రైండ్ చేసుకున్నాము అంటే మనకి ఈ పచ్చడి ఇంకొంచెం ఇంకా ప్రిపరేషన్ అయితే ఉంది. పచ్చడి ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. దీన్ని మనం సపరేట్ గిన్నెలోకి తీసి ఇప్పుడు తిరువాత పెట్టేసుకోవాలి. ఇలా చూస్తుంటే ఏదో గోరింటాకు రుబ్బుకున్నట్టుంది కదా, కాదు, ఇది గోంగూర పచ్చడి, మన ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఆవాలు, ఇక్కడ కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది బై the way.
ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అండ్ దాంతోపాటు మస్ట్ అండ్ షుడ్గా ఇంగు వేసుకోండి. ఇంగు వేసుకుంటే అసలు భలే టేస్టీగా ఉంటుంది. అండ్ వాటికి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అండ్ ఆల్సో స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంగు నా ఫేవరెట్. అసలు మేము ఆల్మోస్ట్ అన్ని రెసిపీస్లోకి ఇంగు వాడతాము. ఇంగు లేకపోతే మా ఇంట్లో అస్సలు పని జరగదు. ఇంకా అన్ని రెసిపీస్ అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, ఎక్సెప్ట్ మనం బిర్యానీస్ ఇట్లాంటి వాటిలోకి తప్ప మిగతా అన్నిట్లోకి ఇంగు అయితే డెఫినెట్లీ వేస్తాము. మీకు ఇంగు అలవాటు ఉందా? ఒకవేళ మీరు యూస్ చేయకపోతే ఒక్కసారి కొంచెం తెచ్చుకొని ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు మాకు దొరికే ఇంగు అయితే అంత గొప్ప స్మెల్ రావట్లేదు. బట్ ఊర్లో అయితే మంచిగా ఇలా ఒక రాయిలాగా దొరుకుతుంది. అది కొట్టి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా తిరువాత వేసిన తర్వాత ఆనియన్స్ చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. మీరు పెద్దగా కావాలంటే చేసుకోవచ్చు, కానీ మేమైతే ఇలా చిన్నగా కట్ చేసుకున్నాం. ఎంత చిన్నగా అంటే చాలా చిన్నగా ఉంటాయి అవి. అవి కట్ చేసుకొని మనం మళ్ళీ ఈ గోంగూరలోకి ఇలానే పై పైనే మిక్స్ చేసేసి వేసుకుంటే మనకి గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. అలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే తినేటప్పుడు మంచిగా నోట్లో తగులుతూ ఉంటాయి అన్నమాట ఆనియన్స్, బాగుంటుంది. చూస్తున్నారు కదా, చిన్నగా అంటే I mean this size, ఇంత చిన్న సైజ్ అనమాట. ఇంకా ఇంత చిన్నగా కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో వీటన్నిటిని కలిపేస్తే మనకి ఈరోజు మెనూ అయితే రెడీ అయిపోతుంది. ఇది చూడడానికి పెద్ద ప్రాసెస్ ఉంటుందని కానీ 30 మినిట్స్లోనే అయిపోతుందండి మ్యాక్సిమం. అండ్ నేను ఇక్కడ మళ్ళీ తర్వాత దేనికి వేస్తున్నాను అంటే పప్పు కోసము. పప్పుకు కూడా ఆఫ్ కోర్స్ మాకు ఇంగు ఉండాల్సిందే. ఈ మామిడికాయ పప్పుకి ఇంగు తిరువాత వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. పప్పు ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది కదా, ఒక 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తం ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టేసి ఆ తర్వాత అందులోకి మనం కొంచెం ఉప్పు వేసుకొని, అంటే ఎంత కావాలో అంత ఉప్పు వేసుకొని, ఒక 2 స్పూన్లు పడుతుందిలేండి అంత స్పూన్ అవి ఉప్పు వేసేసుకొని, నాకు ఇక్కడ క్వాంటిటీ ఎక్కువే కనపడుతుంది. ఎందుకంటే మా ఇంట్లో మామిడికాయ పప్పు చేసిన రోజు మాత్రమే అన్నం గిన్నె మొత్తం అయిపోతుంది, అంత ఇష్టంగా తింటారు. మామిడికాయ పప్పులోకి నెయ్యి ఉంటే ఇంకా బాగుంటుంది. అంతే, ఇలా కలిపేసుకొని తర్వాత తిరువాత వేసుకున్నామంటే మనకి మామిడికాయ పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇలా వేసేసుకొని వెంటనే మూత పెట్టాము అంటే ఆ ఫ్లేవర్ కూడా పడుతుంది. నేను జస్ట్ కలిపేస్తున్నాను ఇక్కడ మీకు చూపించడం కోసం అంతే, లేదంటే నేను యూజువల్గా మూత పెట్టేస్తాను. ఒక 2 మినిట్స్ పాటు మూత పెడితే సరిపోతుంది. That's all. ఇవాళ ఇది మా లంచ్. అన్నం, మామిడికాయ పప్పు, ఎల్లిపాయ పొడి, అది నేను చూపించలేదు, అండ్ గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి ఇలా ముద్దలాగా చేసుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ రెసిపీస్ అన్నీ నచ్చాయి అంటే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please to consider subscribing. Thank you so much for watching. ఇలా కలుపుకొని తింటే భలే ఉంటుంది. అండ్ మీరు ట్రై చేస్తే నాతో ఫొటోస్ కూడా షేర్ చేసుకోండి, నేను ఇన్స్టాలో ట్యాగ్ చేస్తాను మిమ్మల్ని. ఇది ఎప్పుడు చేసినా అభికి మాత్రం ఒక ప్రయోగంలానే ఉంటుంది. వాడికి నచ్చుతుందో నచ్చదో అనుకుంటాం, కానీ ప్రతిసారి ఈ రెసిపీ మాత్రం మా ఇంట్లో సూపర్ హిట్టే అవుతుంది. Thank you so much. Have a good day. Bye bye.